గురుదత్త, జై గురుదత్త. ఈరోజు మనం చేసే వీడియో, మనం సృష్టించిన దేవుణ్ణి సరిగ్గా నమ్మలేకపోతున్నామే, ఎలా నమ్మాలి అని చెప్పి ఆ విషయం మీద మాట్లాడుకుందాం. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసేద్దాం. ఎందుకంటే స్కిప్ చేస్తే మంచి విషయాలు మధ్యలో పోతాయి మీకు. కాబట్టి చిన్న వీడియోనే కదా, చూసేద్దాం. దేవుణ్ణి చాలామంది మేమంతా పరిపూర్ణంగా నమ్మాం, అంత విశ్వసించాం, అయినా సరే మాకు దేవుడు అలా చేస్తున్నాడు, మా మీద దేవుడికి దయ లేదమ్మా, మాకే కష్టాలు పెడుతున్నాడు అని చాలామంది నాకు ఇవన్నీ కాల్ చేసి అడిగితేనే నాకు ఇవన్నీ వస్తున్నాయమ్మా, లేదంటే నాకు తెలీదు. వాళ్ళు కాల్ చేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం సమాధానం చెప్తున్నాను. మనం ఒక ఆయన హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి, అమ్మా నేను ఎప్పుడు నామని చెప్తూనే ఉంటాను, నేను ఎప్పుడు దిగమ్మ నామం నా మనసులో నానుతూనే ఉంటుంది, సిద్ధమంగళం ఎప్పుడు నా మనసులో నానుతూనే ఉంటుంది, అయినా సరే నాకు ఆరోగ్యం బాగలేదు, ఎప్పుడు మా అనుక్షణం మనశ్శాంతి లేదు, అందుకే నేను దేవుణ్ణి వదిలేద్దాం అనుకుంటున్నాను, దత్తుని వదిలేద్దాం అనుకుంటున్నాను అని ఒకళ్ళు అడిగారు. ఇంకొకళ్ళేమో, అసలు దేవుడు ఎక్కడున్నాడమ్మా చూపిస్తావా, దత్తుడిని నమ్మాను, మరి నాకు చాలా కష్టాలు ఉన్నాయి, ఎందుకమ్మా దేవుణ్ణి నమ్మమని చెప్తారు అని ఇంకొకళ్ళు కామెంట్ చేశారు. దానికి నేను సమాధానం చెప్తున్నా, మంచి సమాధానం వినండి. ఇప్పుడు మనం ఒక ఫ్లైట్ ఎక్కామండి. ఫ్లైట్ ఎక్కితే ఏ నమ్మకంతో ఎక్కామండి? పైలట్ మీద నమ్మకంతోనే కదా ఎక్కాం. ఈ పైలట్ మనల్ని గమ్యాన్ని చక్కకుండా చేరుస్తాడు, అక్కడికి వెళ్తాడు చక్కగా మమ్మల్ని, నేను ఎక్కడికైతే టికెట్ తీసుకున్నానో అక్కడికి గమ్యాన్ని చక్కగా చేరుస్తాడు అని ధైర్యంగా భరోసాగా ఏం ప్రాబ్లం లేకుండా వాడు ఎక్కడన్నా యాక్సిడెంట్ చేస్తాను భయం భయం కూర్చుంటావా? ఏం కూర్చోవు, ధైర్యంగా కూర్చొనేసి ఏం చేస్తావంటే నీ పాటి నువ్వు నిద్రపోతావో, లేదా బుక్ చదువుకుంటావో, లేదా అందరిని చూస్తూ ఉంటావు, హాయిగా అతని మీద భరోసా వేసేసి హాయిగా కూర్చుంటావు, చక్కగా గమ్యాన్ని చేరుస్తావు. అంటే నీ నమ్మకం ఏముంది? నీ నమ్మకం పైలట్ మీద ఉంది. ఎందుకంటే వాడు చక్కగా విశ్వాసంగా చేర్చగలడు అనే పరిపూర్ణ విశ్వాసం ఉంది నీకు అక్కడ. మన దేవుడి మీద నీకు ఎందుకు లేదు? అలాగే ఒక బస్సు ఎక్కుతాం, బస్సు ఎక్కిన తర్వాత హాయిగా కూర్చొని నిద్రపోతాం, ఇలాగే చేస్తూ ఉంటాం, పేపర్ చదువుకుంటాం, మనశ్శాంతిగా ఉంటాం. ఎందుకు? నీకు ఆ డ్రైవర్ మీద అపారమైన విశ్వాసం. తప్పకుండా నేను అడిగిన ఊరికి, నేను టికెట్ కొన్న ఊరికి తప్పకుండా చేర్పిస్తాడు కాబట్టి అని అపారమైన మనకు భక్తి, విశ్వాసం. అవునా? మరి ఆ నమ్మకం, ఒక డ్రైవర్ మీద ఉన్న నమ్మకం నీకు భగవంతుడి మీద పూర్తిగా విశ్వాసం లేదా?
ఉండాలి కదా. అలాగే ముక్కు ముఖం తెలియకుండా మన తల్లిదండ్రి ఇదిగో ఈ అబ్బాయి అమ్మ నీ భర్త అని చూపించకుండానే ఏలు పట్టుకొని ఆ అబ్బాయి వెనకంటే వెళ్ళిపోతామే. మరి ఆ అబ్బాయి నన్ను నా జీవితాన్ని సురక్షితంగా కాపాడతాడు, నన్ను పోషిస్తాడు, నాకేం కావాలో కొనిపెడతాడు అని చెప్పేసి నువ్వు వెళ్ళి ఆ ఇంటి పేరు అప్పటిదాకా నువ్వు పేరైన 20 ఏళ్ళు ఇంటి పేరు మార్చేసుకుంటావు, తల్లిదండ్రులు మర్చిపోతావు, అందరినీ ఇది చేసి ఒక కొత్త నూతన వ్యక్తితో మనం వెళ్ళిపోతున్నామే ఆడవాళ్ళం. మరి అతని మీద ఉన్న విశ్వాసం నీకు సృష్టించిన భగవంతుని మీద లేదా అంటే పరిపూర్ణంగా విశ్వసించట్లేదా? మరి నువ్వు ఎవరినైనా సరే విశ్వాసంగా నమ్మగలుగుతున్నా? అరే మనం ఒక షాప్కి వెళ్తున్నాం, అతను గ్యారెంటీ ఇస్తున్నాడు ఒక వస్తువు మీద, లేదు, అయినా సరే మనం దాన్ని విశ్వాసంగా నమ్మి ఇంటికి తెచ్చుకుంటున్నాం. అంటే ఒక వ్యక్తి మీద ఉన్న నమ్మకం ఒక శక్తి మీద నీకు నమ్మకం లేదా? ఈరోజు కాకుంటే దేవుడు తప్పకుండా నన్ను గమ్యాన్ని చేరుస్తాడు. ఆయన నామాన్ని స్మరిస్తున్నాను, ఆయన గురించి సిద్ధమంగళం చేస్తున్నాను, అలాగే దత్తక్షేత్రం దర్శించుకుంటున్నాను, ఎప్పుడూ నిరంతరం నామం చేసుకుంటున్నాను అని చెప్పి నీలో బలమైన ప్రగాఢమైన విశ్వాసం ఉండాలి కదా. కానీ అది లేకుండా ఏం చేస్తున్నామంటే మనం కాపాడట్లేదు. కాబట్టి నీ పాపాలే మనకు రోగాలు అని చెప్పేసి ఎన్నోసార్లు చదువుకుంటున్నా, గురుచేత ద్వారా తెలుసుకుంటున్నా. మరి ఎన్నో జన్మల నుంచి మనం తెచ్చుకున్న కర్మలు ఉన్నాయి కదా, అవన్నీ కరగాలి. ఆ కర్మను ధ్వంసం చేసుకోవాలి మెల్లమెల్లగానే. మనలోనే ఒక ఇది రావాలి, మార్పు రావాలి. కానీ దేవుడి మీద నిందలు వేస్తున్నా దేవుడు ఏం చేస్తాడమ్మా? నిజంగా ఆలోచించండి. మనం అది ఆలోచించకుండా ఎవరి మీద ఉన్న నమ్మకం అంటే వాళ్ళు పైలట్ మీద ఉన్న నమ్మకం దేవుడి మీద లేదు, అలాగే ఒక కార్ డ్రైవర్ మీద ఉన్న నమ్మకం మన దేవుడి మీద లేదు, ఒక బస్సు డ్రైవర్ మీద ఉన్న నమ్మకం ఒక మన వాళ్ళ మీద అంటే మన భగవంతుడి మీద లేదు. మరి సృష్టించిన భగవంతుడు అంటే ఒక మామూలు సృష్టించిన మనిషి మీదే నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఆ సృష్టించిన భగవంతుడి మీద మనకెందుకు పరిపూర్ణమైన విశ్వాసం లేదు? ఆయన పాదాలు పట్టుకున్నాం, ఏం చేస్తాడు ఆయన? ఏమి చేయడు, నన్ను మంచిగా చూస్తాడు. నిజంగా మనుషులు నమ్మిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారేమో, కానీ భగవంతుని నమ్మి చెడిపోయిన వాళ్ళు ఒక్కరంటే ఒక్కరిని చూపించండి. నేను భగవంతుని నమ్మాను, నేను చెడిపోయినాను, ఒక్కరిని చూపించండి. నీలో పూర్వజన్మ కర్మ బలీయంగా ఉంది కాబట్టి దాని మూలాన మన ఈ జన్మలో కర్మలు అనుభవిస్తున్నాం, బాధపడుతున్నాం. అది కూడా ఏంటి సంతోషంగా అనుభవించేస్తున్నాం తప్ప ఎక్కడ బాధతో విపరీతంగా తట్టుకోలేనంత బాధలతో అనుభవిస్తున్నామా? దాన్ని కూడా భగవంతుడు మనం మెల్లమెల్ల మెల్లమెల్లగా తగ్గించి నిజంగా ఆయన ప్రేమను మన మీద కురిపిస్తూ ఆ కర్మని అనుభవించాలరా నాన్న, ఇది తప్పదు, మళ్ళీ మరుజన్మకైనా వాయిదా వేయాలి, ఇంకా నీకు ఎక్కువ పెరిగిపోతుంది అని చెప్పేసి మనకు ఒక చిన్న వ్యాధితోనే తగ్గించేస్తున్నాడు అండి నిజంగా. మరి ఆ విశ్వాసాన్ని మనం నమ్మము, ఆ బలమైన దీన్ని మనం నమ్మము. ఎప్పుడు చూసినా మనకు మనిషి మీద, సాటి మనిషి మీద ఒక స్నేహితుడు గమ్యం చేరుస్తాడు చేర్చాడు తెలియదు, ఆ స్నేహితుడు నమ్మేస్తాం. మనం ఇల్లు ఒళ్ళు అన్నీ వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళని మనం సర్వనాశనం చేసేస్తారు వాళ్ళు, అయినా సరే నమ్మేస్తాం. నిజం, ఇది నేను మీతో పంచుకుంటున్నాను. భక్తిలో నేను ఎంత మోసపోయానో అంత మోసపోయాను, చెప్పకూడదు కానీ చెప్తున్నాను వేదన.
నన్ను చాలామంది సిద్ధమంగళ స్తోత్రం ద్వారా చాలామంది మేలు పొందారు. కానీ నేను మాత్రం ఆ మేలుతో పాటు కీడు కూడా పొందానమ్మా. మీకు చెప్తున్నాను, సిద్ధమంగళ స్తోత్రం లేకుండా నేను నా జీవితంలో నాకు స్వామి జన్మకు అప్పచెప్పాడు. కానీ నాకే మొదట అప్పచెప్పాడమ్మా ప్రచారం చేయమని 20 ఏళ్ళ క్రితం అని మీ అందరికీ కూడా పంచుకున్నాను. కానీ దాని ద్వారా నేను కనీసం 50-60 లక్షలు నేను నష్టపోయినాను. మీకు తెలుసా ఆ విషయం? కానీ అయినా నేను దేవుణ్ణి ఏమి అను, సిద్ధమంగళ నేను అసహించుకోను, దత్తుణ్ణి నేను ఏమి అనుకోను. ఎందుకంటే పూర్వ జన్మలో నేను ఎవరికో ఏదో పాపం చేసినా కాబట్టి ఈ జన్మలో వాళ్ళు సిద్ధమంగళ ద్వారా నాకు పరిచయం అయ్యి అమ్మ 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 అన్నారు. అయ్యో నిజమే, వాళ్ళు నిజంగా నన్ను అమ్మ అంటున్నారు కదా, నేను నమ్మేశాను. నా డబ్బులంతా మెల్లిగా వాళ్ళు ఎరవేస్తారు. మనకు ఒక చీర పెట్టారనుకో మనం పొంగిపోతాం, అయ్యో నా మీద ఎంత ప్రేమ ఉందో, ఒక చీర నాకు పెట్టేశారే అనుకుంటాం. అలాగే నా కోసం అమ్మ నీకు కారు పంపిస్తున్నానమ్మా, నువ్వు రావాలమ్మా మా ఇంటికంటే, నిజంగా అయ్యో నా మీద ఎంత ప్రేమో, నాకు కారు పంపించేశారే అనుకొని మురిసిపోతాం. కానీ ఇవన్నీ మనకు డబ్బు కోసం ఎరవేస్తారని మనకు తెలుసా? తెలియదు కదా. మరి అలా నమ్మి నేను మోసపోయాను సిద్ధమంగళ స్తోత్రం ద్వారా. అయినా నమ్మి మోసపోయినాను, కానీ నేనేమి చెడిపోలా, తినేదానికి ఏం తిండి లేకుండా లేదు. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంతో పెడతాడు. కానీ వాళ్ళకేం చేస్తాడు అనేది భగవంతుడు నాకు తెలుసు ఆ విషయం. కానీ అయినా నేనేమి బాధపడను, స్వామి అలా చేస్తాడులే, స్వామి దత్తుని నమ్ముకున్నాను అని చెప్పేసి నేను పరిపూర్ణ విశ్వాసంతో నమ్మాను తప్ప ఎక్కడ నేను భగవంతుని మీద ద్వేషం పెట్టుకోలేదు. ఆ రోజు కూడా ఆ రోజు ఈ రోజు వరకు ఖచ్చితంగా నేను సిద్ధమంగళ చేస్తూనే ఉన్నాను, చెయ్యండి అమ్మా అని చెప్తూనే ఉన్నాను, అందరికీ ఆరాధిస్తున్నాను. మరి నాకు అంత డబ్బులు నన్ను మోసం చేశారు. మరి నేను ఎలా దాన్ని నిజంగా ఒక చీర పెడితే మురిసిపోయేసి వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తానా? లేదంటే ఒక ఇంటికి వచ్చి కారు పంపించి అమ్మ నీ కోసం కారు పంపించాను ఇంటికి వచ్చేయమంటే నేను నమ్మేయాలా చెప్పండి? కానీ ఇది ఎవరి ద్వారా కలిగింది ఆ నమ్మకం అంటే వాళ్ళ మనుషులు నమ్మిస్తారు. అంటే మనుషులు నమ్మబట్టే కదా నేను చెడిపోయాను. అదే తత్వంతో నేను లేదు, నాకు భగవంతుడే నేను గట్టిగా విశ్వసించింటే నా డబ్బులు ఎక్కడికి పోయేవి కాదు. కాబట్టి మనకు పోయినాయని భగవంతుడి మీద అపనమ్మకం పెట్టుకోవద్దండి. ఎందుకంటే పూర్వ జన్మ కర్మలు వాళ్ళకి ఇచ్చేసాం. చాలామంది ఎంతమంది దగ్గర నేను మోసపోయినానమ్మా, మీరు నమ్మరు చెప్తే. కొంతమందికి తెలుసు యూట్యూబ్ చూసే వాళ్ళకి, అమ్మ అమ్మ అని నన్ను అమ్మని అని ముంచేశారనమాట నన్ను. కానీ ఈ రోజు నేను నవ్వుతూనే వాళ్ళ మీద ద్వేషం లేదు, నాకు వాళ్ళ మీద పగలేదు, వాళ్ళు బాగుండాలి స్వామినే కోరుకుంటారు తప్ప ఇప్పుడు కూడా వాళ్ళ మీద నేనేం కక్ష పెట్టుకోవట్లేదు అనమాట. ఎందుకంటే అమ్మ నీ డబ్బులు నీకు ఎప్పటికైనా ఇచ్చే తీరుతాము అని ఒక డైలాగ్ చెప్తారు. దానికి నేను అలాగే అని నవ్వుకుంటాను. ఎందుకంటే నాకు ఆ డబ్బులు రావని తెలుసు, వాళ్ళు ఇవ్వరు. వాళ్ళకి అన్నీ చేసుకోవడానికి లేదా అన్నీ ఎంజాయ్మెంట్ చేయడానికి ఉంటాయి తప్ప ఒక ఆడదాని డబ్బులు తిన్నామే అని వాళ్ళకి ఒక బాధ లేదు, వాళ్ళకి ఒక మానత్వం లేదు, ఏమీ లేదు. కానీ ఏం చేయగలుగుతాం చెప్పినప్పుడు సిద్ధమంగళ సార్ ఒక్కోసారి అనుకుంటా, ఈ సిద్ధమంగళ నాకు పరిచయం చేయబట్టే కదా స్వామి వాళ్ళందరూ నాకు పరిచయం చేశావు, ఇలా నా డబ్బులు తీసుకెళ్ళి ఊరంతా చల్లి చల్లి చేస్తావని ఒక్కోసారి అనిపించేది అప్పట్లో. కానీ ఇప్పుడు అది కూడా నేను అడగట్లేదు, ఎందుకంటే అది కూడా తప్పేనేమో.
కానీ సిద్ధమంగళ స్తోత్రం ద్వారా కావచ్చు, లేదంటే అది చదివినా కావచ్చు, లేదంటే నేను అది పారాయణ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉండాలి కావచ్చు, పోయేది ఎట్లా పోయి ఉంటుంది, ఏదో ఒక వంక కావాలి. ఆ వంకే సిద్ధమంగళ స్తోత్రం ద్వారా నాకు ఈ పరిస్థితి ఈ గతికి పట్టించారేమో వాళ్ళు అనుకుంటాను. అప్పుడు కూడా స్వామి అనుగ్రహం ఉంటే నా డబ్బులు నాకు ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరుతాయి, లేదంటే కానీ ఇలా ఏం చేస్తాము అని ఒకే ఒక చిరునవ్వు నవ్వుతో స్వామితో రోజు అనంతంగా ప్రయాణిస్తున్నాను. సిద్ధమంగళ గురించి విస్తృతంగా ప్రయాణం చేస్తున్నాను తప్ప నేను ఎక్కడ నా దత్తుని గురించి, నా స్వామిని గురించి ఏనాడు నేను బాధపడలేదన్నమాట. కానీ బాధపడినా నేను 2 నిమిషాలే బాధపడి మళ్ళీ వదిలేస్తాను. వాళ్ళు ఇలా చేశారే, నాకు నమ్మించి వాళ్ళు ఇలా చేశారని బాధ ఉంటుంది, ఎందుకుండదు. కానీ అది వాళ్ళ బిడ్డలకు బిడ్డలకు తర్వాతైనా పాపం ఖచ్చితంగా వచ్చి తీరుతుందమ్మా. ఇది శపించడం కాదు. ఎవరిని ఎవరి సొమ్ము ఎవరు తినకూడదు. రూపాయి భగవంతుడు బాబా చెప్పాడు, అరే మీరు ఒక్క రూపాయి నా కోసం ఖర్చు పెట్టి చూడు, నిన్ను కుబేరుని తెరవకుంటే అప్పుడు అడుగురా అని చెప్పన్నాడు. కాబట్టి మీరు ఒక్క పైసా నాకు ఇస్తే నల్లాకు నేను లెక్క చెప్పుకోవాలరా అన్నాడు బాబా వారు. అవన్నీ విశ్వసించాను. కాబట్టి నా డబ్బులు తింటే భగవంతుడు ఊరుకుంటాడా? ఖచ్చితంగా వాళ్ళతో కక్కిస్తాడనమాట. ఆ నమ్మకం నాకుంది కంపల్సరీగా. నాకు క్షమాపణ చెప్పి నా డబ్బులు నాకు తెచ్చిస్తారని ప్రగాఢమైన విశ్వాసం అయితే నాకుంది. కానీ అయినా సరే ఆ భగవంతుని పాదాలు నేను పదాలు వదలలేక ఈరోజు మీ అందరితో నేను సంతోషంగా సిద్ధమంగళ స్తోత్రం చేయండి అమ్మా, మీకు సిద్ధులు అనుగ్రహం ఇస్తారని. ఖచ్చితంగా నాకు దత్తానుగ్రహం ఉంది, ఆ యొక్క సిద్ధపురుషుల అవధూతల మహాత్ముల అనుగ్రహం ఉంది. కాబట్టి ఈరోజు నిర్మలమ్మని మీ అందరి దగ్గర నేను మంచిగా నేను నా వీడియోలు చూసి ఎంతోమంది మారారు, నా వీడియోలు చూసి ఎంతోమంది భక్తులు దత్త భక్తులు అయ్యారు. మేము ఇంకా దత్త దత్త అని మర్చిపోయిన వాళ్ళు కూడా నాకు గుర్తు చేస్తున్నామని మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇది చాలదా? కోట్లేమందండి, అన్ని కోట్లైనా ఇక్కడ వదిలేసిపోవాల్సిందే తప్ప వాళ్ళు తీసుకున్న వాళ్ళు మోసం చేయని వాళ్ళని పోనీ ఇక్కడే వదిలేసి ఇక్కడే పెట్టేసి పోవాల్సిందే తప్ప వాళ్ళని తీసుకెళ్తారా రూపాయి అయినా? ఏమి తీసుకెళ్ళరు. కాబట్టి మీరందరూ కూడా ఒక మనుషుల మీద విశ్వసించద్దండి. మనం ఎవరో పైలట్ మీద తీసుకెళ్తారు జాగ్రత్తగా, వాడి మీద ఉన్న విశ్వాసం భగవంతుని మీద ఉంచండి. మన గమ్యాన్ని తప్పకుండా చేరుస్తాడు. నిజంగా అవతలి ఒడ్డుకు తప్పకుండా తీరుస్తాడు. ఇహంలో కాదు పరంలో కూడా మనకు కావాల్సింది భగవంతుడు మనకు తప్పకుండా ఇస్తాడని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని పరిపూర్ణంగా విశ్వసించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.